వెండికోల్ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా సర్పంచ్ అభ్యర్థిగా శ్రీ గిరంగారి మల్లారెడ్డి గారికి మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలకు సూచించారు. పోలింగ్ తేదీ పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు, సమయము ఉదయం ఏడు గంటల నుండి ఒకటి గంటల వరకు జరుగును. కావున గ్రామ ప్రజలు దయచేసి నాపై నమ్మకముంచి గ్రామాభివృద్ధికి ఎల్లప్పుడూ నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని మీ ముందు వాగ్దానం చేస్తున్నాను. ఎల్లప్పుడూ మీ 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 వెంబడే ఉండి మీ కుటుంబ సభ్యుల్లో ఒకనిగా నేనుంటానని మీరు దయచేసి నన్ను నమ్మి కత్తెర గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని గ్రామ ప్రజలకు మల్లారెడ్డి సూచించారు.
గ్రామం పేరు చెప్పి మండలం అన్ని మండలం గ్రామం
వెండికో వెండికోలు గ్రామము, చౌటుకూరు మండలము, సంగారెడ్డి జిల్లా వెండికోలు గ్రామ సర్పంచ్గా నేను గిరంగారి మల్లారెడ్డిని కత్తెర గుర్తుపై పోటీ చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా కత్తెర గుర్తుపైన పోటీ చేస్తున్నాను. గ్రామ ప్రజలందరి సహకారంతో మా వెండికోలు గ్రామంకు అభివృద్ధి చేయడానికి ముందుకు వచ్చినాము. అందరూ సహకరిస్తున్నారు కాబట్టి అందరి సహ సహకారాలతోని విజయం సాధిస్తామని ఆశిస్తూ మా గ్రామాభివృద్ధికి అన్ని పనులు చేద్దామని, మరియు మా ప్రభుత్వం ఉంది కాబట్టి మినిస్టర్ గారు మా దా- దామోదర్ రాజనరసింహ సార్ గారి సహకారంతో అన్ని పనులు గ్రామ అభివృద్ధికి తోడ్పడతామని విజ్ఞప్తి చేస్తున్నాము గ్రామ ప్రజలు.
మీ మేనిఫెస్టో ఏమైనా ఉందా? మేనిఫెస్టో
ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది నేను గెలిచి.
దగ్గర పెట్టు.
కానీ కాంగ్రెస్ అంటేనే మా దగ్గర ఫస్ట్ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు వ్యక్తిగతంగా కూడా కొంచెం ఇది ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాలని అందరు పట్టుదలతోనే ఉన్నాం ఇక్కడ అందరం. కానీ కంపల్సరీ కాంగ్రెస్ గెలుస్తుందని మేము అనుకుంటున్నాం.
ఏ
ప్రభుత్వం మనది ఉంది, మాది ఉంది, కాంగ్రెస్ పార్టీది ఉంది. కాబట్టి కాంగ్రెస్ని గెలిపించుకోవాలని అందరం సాయశక్తులా చేస్తున్నాం.
అభ్యర్థి పేరు చెప్పి గుర్తు కోటేయాలని చెప్పండి.
రెడ్డి గారు, గిరంగారి మల్లారెడ్డి గారు, కత్తెర గుర్తు సర్పంచ్ గారు, అందరూ ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాం.
అందరూ ఓటేయాలి. Right, okay sir.
ఆయన కూడా మాజీ సర్పంచ్ ఆయన.
అందరికీ నమస్కారం. మా వెండికోల్ గ్రామ గ్రామంలో ఇప్పుడు జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ తరఫున మేము బలపరిచిన గిరంగారి మల్లారెడ్డి గారు ఈ యొక్క గ్రామంలో ఇప్పటివరకు ప్రచారం నిర్వహించడం జరిగింది. గౌరవ దామోదర్ రాజనరసింహ గారి వారి ఆదేశాల అనుసారం ఈ యొక్క గ్రామంలో మేము ఇప్పటివరకు చేసిన పనులు కానీ అన్ని విధాలా మేము ప్రజలకు చేసిన సహాయ సహకారాల గురించి వివరించడం జరిగింది గ్రామంలో. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్న ఎలక్షన్లలో ఆ గ్రామ ప్రజలు మా యొక్క అభ్యర్థి అయిన మల్లారెడ్డి గారికి కత్తెర గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి ఈ యొక్క గ్రామంలో మేము చేయవలసిన ఇంకా కార్యక్రమాలు ఉన్నాయని చెప్పి మాకు గుర్తు చేస్తూ భారీ మెజారిటీతో మల్లారెడ్డి గారిని గెలిపించగలరని, ఈ యొక్క గ్రామానికి అభివృద్ధికి మా యొక్క శక్తివంచన లేకుండా మేము సహాయ ఎల్లవేళలా కృషి చేస్తామని గ్రామ ప్రజలకు ధన్యవాదాలు చేస్తున్నాము.
రోడ్డు శివంపేట నుంచి వెండికోల వరకు నాలుగున్నర కిలోమీటర్ల రోడ్డు, బీటీ రోడ్డు ఆరున్నర కోట్లతోని శాంక్షన్ చేయించడం కూడా సార్ జరిగింది.
అలాగే.
ఎలక్షన్స్ తర్వాత.
అది కొద్ది ఎలక్షన్ తర్వాత
ఎలక్షన్ కోడ్ ఉండుట్లా లేకపోతే అయిపోతుండే సార్, కానీ ఎలక్షన్ కోడ్ ఉన్నది కదా.
ప్రారంభించడం జరుగుతుంది.